నాకు ఐదు మంది పిల్లలు. ఇప్పుడు న్యాయం కావాలని మేము ఏడుస్తుంటే ఆయన ఏం చెప్తున్నారు, వాళ్ళు ఎట్లయినా
కొత్త బిల్డింగ్ లేవునాయ్యా.
ఎంత తప్పు వాడు చేసిన పని.
ఐదు మంది బిడ్డల నోట్లో మట్టి కొట్టి, అది కాక ఇంటి భార్యని ఎడారిగా వేసేసి చెత్తలో అన్నం లేదు కూడు లేదు అట్లా చేసే నాన్నకు విధానం చేసి భార్యకే రేత్రి వచ్చి గలాట పెట్టేది.
ఐదు మందిని పుట్టించి
ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు వాళ్ళు? పెళ్లి చేసుకుని ఉన్నారా?
ఇప్పుడు ఒక సంవత్సరం అయిపోయింది. ఇదంతా జరగకుండా జరగకుండా చిన్న చిన్నగా చిన్న చిన్నగా వచ్చి ఇప్పుడు ఇంట్లో దూరేసేసినారు.
బయటపడింది.
ఇట్లా వ్యవహారం చేస్తే
చెప్పు పోమ్మ. అట్లా చేస్తూ ఉంటే ఇంకా మాకు ఈ పిల్లోడికి న్యాయం చేసేది ఎవరు? మా ఊరు ఆడు సార్, ఐదు మంది బిడ్డలు నా కూతురుకు.
అమ్మా. ఆ. ఆ.
నా కూతురు ఆస్తులు సంపాదించింది, పాస్తులు సంపాదించింది, ఎన్ని కోట్లు సంపాదించింది, ఆస్తులు మిస్తులు. ఈ రోజు ఏం చెప్తున్నాడు మొగోడు, ఏం చెప్తున్నాడంటే, అమ్మ నువ్వు సంపాదించలేదు, నేనే మొత్తం సంపాదించుకున్నాను, ఆస్తులు పాస్తులు నేనే సంపాదించుకున్నాను, ఐదు మంది బిడ్డలు నేనే కన్నాను, నువ్వు కనలేదు బిడ్డలు, ఆ బిడ్డలు నా బిడ్డలే, నువ్వు ఏడం పోయి సాయి ఏడం పోయి బతుకుపో, మాకేం సంబంధం లేదు అంటున్నాడు మొగుడు. ఆ ఈ కూతురు నా అల్లుడు హర మనోహర, నా కూతురు మొగుడు అంటే మనోహర. మనోహర ఈ రోజు ఇంత సహాయం చేసి నా కూతురు ఇన్ని కష్టాలు పడి, ఇన్ని హింసలు పడి, ఇన్ని చిత్రహింసలు పెట్టి రోజు టార్చరే, రోజు ఇంట్లో పడితే కొట్టేది, రోజు ఇంట్లో పోతే కొట్టేది, ఇంట్లో పోతే కొట్టేది, నానా హింసలు పెట్టి నానా కష్టాలు పెట్టి అయినా బారాయించింది. ఆయన ధైర్యం చేసుకుని నిలబడింది. నాకు మొగుడు కొడితే కొడతాడులే, చేస్తే చేస్తాడులే, ఎన్ని కష్టాలను పెట్టేది, నా మొగుడు మాట నేను పోతే ఎవరు వింటాడు అని చెప్పి అన్ని కష్టాలను కూడా భరించి నిలబడింది. నిలబడినప్పుడు మళ్ళా నువ్వు మళ్ళా ఉండ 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 ఉండగా నేను బతుకు రోడ్డు మీద వేస్తాను చూడు ఇజాలక్ష్మి అని చెప్పి పేరు చెప్పి నీ బతుకు రోడ్డు మీద వేస్తా చూడు అని చెప్పి అదే ప్రకారం రోడ్డు మీద వేసినాడు. ఏం ఆధారం లేదు నీకు, ఏం బలం లేదు నీకు, ఎవరు సపోర్ట్ లేరు, ఎవరు మాయమాత్ర లేరు నీకు, ఎవరు బంధువులు లేరు, ఎవరు అంత శత్రువులే, నాకు లేదు నీకు లేదు, నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోపో, నువ్వు ఏ పోలీసు వాడి దగ్గర పోతావు పో, నీకు చంపేసి కారం పొడి చేసి నాశనం చేసేసి గోతం లేచి బాయిలు వేస్తాను చెప్తున్నాడు. వస్తున్నాడు, కొట్టేకు వస్తున్నాడు, మమ్మల్ని బెదిరికు చేస్తున్నాడు. ఆ నువ్వు ఎవరు మాకి, మేము వాళ్ళ మొగులు కొట్టేవాళ్ళు, నువ్వు ఎవరు మధ్యలో వచ్చేదానికి అని చెప్పి మాకి భయపడిస్తున్నాడు. వాళ్ళ కోసమే మేము దెబ్బలు పడి మా ముసలోడు చచ్చిపోయినాడు. మనోహర మనోహర భయపడిస్తున్నాడు, మనోహర మాకి భయపడిస్తుండేది. మేము ఇప్పుడు ఈ జలక్ష్మి ఈ నాయన
ఓహరా.
నీకేమైతాడు మనోహర?
అల్లుడు, సొంతం అల్లుడు,
ఏం కూతురే.
నా కూతురు. ఈ రోజు జరిగిందా? ఈ రోజు ఈ మూడు రోజులైంది RAYACHOTIలో దాక్కుని ఉన్నారు. మేము వదిలేసినాం, ఎట్లన్నా బతకపోలే అని వదిలేసినాం. మళ్ళా డైరెక్ట్గా తీసుకొచ్చి ఇంట్లోనే పెట్టేసినాడు. ఇంట్లో పెట్టినాక మాజీ భార్య ఇంట్లో ఉంటే అసలు భార్య ఇంట్లో కాపురం చేస్తుందా? ఏ భార్య ధైర్యంతో నిలబడుతుంది? ఏ భార్య ధైర్యం చేసుకొని ఆయమ్మ ముఖం చూసుకొని నువ్వు ఆయమ్మతో కులుకుతూ ఉంటే, తింటూ ఉంటే, బాగా తిరుగుతూ ఉంటే ఆయమ్మ ఎలా ఉంటుంది? ఆయమ్మ మనసు ఎలా కాపాడుతుంది? ఎలా ధైర్యంగా ఉంటుంది ఆయమ్మ?
ఎవరు?
మాజీ భార్య తోడుకుపోయిన భార్య ఇప్పుడు ఆ
ఏం పేరు వాళ్ళ పేరు?
చిన్ని చిన్ని కొండమ్మ.
చిన్ని ఆయమ్మ పేరు,
ఆధార్ కార్డు రేషన్ కార్డులో కొండమ్మ అని ఉంటుంది, అందరూ ఊర్లో చిన్ని అని పిలుస్తారు.
ఆయమ్మ పేరు ఉంటారు. ఇప్పుడు ఆ పక్క పోయి కూర్చొని పెట్టున్నారు. అసలు భార్య ఇజాలక్ష్మి నా కూతురు, వాళ్ళమ్మ ఆ పిల్లమ్మ, ఐదు మంది బిడ్డలు ఆయమ్మకు,
ఈజాలక్ష్మి
ఈ బిడ్డ కూడా ఆయన బిడ్డ.
ఇద్దరు కొడుకులు.
నా బిడ్డ
ఏం జరిగిందంటే ఇంట్లో తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. ఆయమ్మ ఇంట్లో పోయేదానికి భయపడుతోంది. అయినా మేము చెప్పినాం, అమ్మా నీ ఇంట్లో నువ్వు ఉండకపోతే, నువ్వు పరా ఇంట్లో ఉంటే ఎట్లమ్మా, వాళ్ళు ఎన్ని రోజులు ఉంచుతారు నీకు, ఏ ఇంట్లో ఎవరు కూడి పెడతారు నీకు, నీ ఇంట్లో నువ్వు అధికారంగా ఉండొచ్చు అంటే ఇంట్లో పోయే వరకు టార్చర్ పెడుతుంటాడు. నువ్వు వాళ్ళతో తిరుగుతుండావు, నువ్వు వీళ్ళతో తిరుగుతుండావు, నువ్వు వాళ్ళతో లేసుకుపోతుండావు, నువ్వు ఇల్లు లేపుకుపోతుండావు, నువ్వు తిని నువ్వు ఇంట్లో ఎందుకుంటున్నావు, నువ్వు మా ఇంట్లో ఎందుకుంటున్నావు, నా నీ ఇంట్లో ఉండేదానికి అధికారం ఏముంది, నువ్వు ఏ రోజు ఇల్లు కట్టిస్తున్నావు అని చెప్పి టార్చర్ పెడుతుంటాడు. రోజు కొట్టేదే నా కూతుర్ని, నా అల్లుడు కొట్టేదే రోజు. కొట్టేది పని నేను చెప్తుండే ఈ రోజు చెప్పేది చెప్పింది. మళ్ళీ అట్లా చేస్తే ఇప్పుడు మేము నలుగురు ముగ్గురు, మేము నేను నా కూతురు ఇద్దరు కలిసిపోయినాం ఆ ఇంట్లో. ఆయమ్మ బట్టలు ఉన్నాయి, ఆయమ్మ ముఖం నేను ఎట్లా చూస్తుండాలమ్మా, ఉండేదానికి నా వల్ల కాదు, నా బట్టలు ఉండే ఎత్తుకొచ్చి ఆడన్నా నేను రోడ్ల మీద ఉంటాలేమని చెప్పి పోయింది బట్టల కోసం. బట్టల కోసం పోతే ఇంట్లోకి తాళం వేసి లోపల గేడ వేసేసి అవతల రూమ్లో వేస్తే అవతల రూమ్లో ఉంది చిన్ని, అవతల రూమ్లో ఉంది.
పెట్టుకున్నాయమ్మ.
ఆ రామ్మ బయటకి వస్తే ఉంటే ఉండు కానీ ఓ రామ్మని బయట పడితే మనోహర వచ్చేదాకా నేను వచ్చేదాన్ని కాదు, మనోహర వచ్చి న్యాయం చేస్తే నేను వస్తాను చెప్తుంది. అప్పుడు వాళ్ళ భార్య ఇప్పుడు ఇజాలక్ష్మి, ఆ నా మొగుడు మీదని వచ్చి నువ్వు ఇంత అధికారం చలాయిస్తూ ఉండావే, మరి నేను తాళి కట్టాను ఆడదాన్ని ఏడపోవాలా?
నేను ఎక్కడ పోవాలా, నేను సావాలా? ఇప్పుడు ఐదు రోజుల నుంచి వేరే వేరే వాళ్ళ ఇంట్లోనే
ఇన్ని రోజులు కష్టపడి నేను ఇన్ని రోజులు సంపాదించిన ఆస్తి ఇచ్చినాను కదా, ఈ రోజు నా చేత చిల్లి కావాలేదు, నువ్వు బెడ్ మీద హాయిగా కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని కూర్చుండావే, నేను ఎలా బతకాలా? నా బిడ్డలు, నా ఐదు మంది బిడ్డలు రోడ్లో పడినారు, నా బిడ్డకి ఎవరు న్యాయం చేస్తారు అని చెప్పి ఆమె ఏడిసి పీకొచ్చింది, బయట పీకొచ్చింది ఆమె. వాళ్ళ భార్య మనోహర భార్య పీకొచ్చింది.
కొట్టింది సార్, ఆయమ్మ కొట్టింది.
పిరక్కొచ్చింది, రా బజార్లో పోదాం, న్యాయం చేసే వాళ్ళు ఎవరు ఉన్నారో చూద్దాం రామని బయటకు వచ్చింది.
వాడికంటే బుద్ధి లేదు, నువ్వు ఎట్ట వస్తావా ఇంట్లో అని చెప్పి కొట్టింది.
బయటకు వచ్చినాం. బయటకు వచ్చి పిలిపిస్తే ఆ నాకే నువ్వు మనోహరకు పిలిపిస్తాను రా.
వాడు ఆడ చెప్తే నువ్వు ఆడ వచ్చేస్తావా నువ్వు?
మనోహరకు పిలిపిస్తే మనోహర ఆడొస్తున్నాడు, వాడు ఆడపోద్ది అనుకున్నాడు. నీకే ఇంట్లో పెట్టేసి నా బిడ్డ ఈదులు పడి నా బిడ్డ ఊరు ఊరు చెట్టు కట్టేసింది, ఆమె కట్టేసింది.
అదే ఈదిలో వచ్చి ఆడ రోడ్డు ఉంది కదా, మా పెద్ద మనుషులు రాని పెద్ద మనిషి ఫోన్ చేస్తే మేము వస్తున్నామమ్మా, మేము ఏరే పని మీద పోయినాం వస్తున్నాం, వచ్చేదాకా ఉంది అంటే ఆడ రోడ్డు మీద మేము చెప్పినాం ఉన్నంటే వద్దులే కట్టేసే ఉంచుదాం, ఏమైంది సంవత్సరం నుంచి నాకు ఏడిపిస్తా ఉంది, నా కడుపు కూడు లేక అన్నం లేక నీళ్లు లేక ఈదులు పడి ఏడుస్తున్నారు, నాకు ఎవరంటే న్యాయం. డిఎస్పీ సార్ దగ్గర సార్ ఏమో రికమెండేషన్ ఇచ్చినాడు, ఎస్ఐ దా ఎస్ఐ సార్ ఏమో గెద్దిచ్చినాడు, ఎస్ఐ సార్ గెద్దిచ్చిన బుద్ధి చెప్పినా ఎస్ఐ సార్ మాట ఇల్లా తిప్పుతానే ఉన్నాడు, తినిపిస్తానే ఉన్నాడు. తిప్పి భార్య దగ్గర బిడ్డలు ఉండకూడదంట, ఇల్లు ఉండకూడదంట, ఏమి ఉండకూడదంట. ఆయమ్మకైతే అన్ని పెడతాడంట, తెచ్చుకునే దానికంటే అన్ని అధికారం ఉందంట. అమ్మ పది మందిలో నిలబెట్టి అన్నం వేసి నీళ్లు వేసి నేను నీకు సాకుతాను, తల్లిదండ్రుల తర్వాత నేనే తల్లిని నేనే తండ్రిని తెచ్చుకునే భార్యకి సంబంధం లేదంట. మాట చెప్తే ఏం చూసి నా ఇంట్లో ఉంటావే నువ్వు అని ఇన్ని రోజులు చెప్పినాడు. రెండు రోజుల ముందేమో నాకు ఇట్లా ఇట్లా టార్చర్ పెడుతున్నప్పుడు ఆ పాప నా చెల్లెలు ఏడుస్తాంది సార్. ఏమని ఏడుస్తాందంటే నన్ను చంపేయినా నాకు దిక్కు లేదా అని ఏడుస్తా ఉంది. మళ్ళీ అప్పుడు నా కంట్లో నీళ్ళు వచ్చింది సార్ ఆ మాట మీద. సరేలేమ్మ పోతే పోవద్దు, ఆడ పోవద్దు, నా ఇంట్లోనే పండుకోమని చెప్పిన. పన్నెండు గంటల నైట్ వచ్చి నా ఇంట్లో వచ్చి రోప్ చేసినాడు. ఎట్లా రోప్ చేసినాడు?
నా భార్యను మీరు ఇంట్లో ఎందుకు పెట్టుకున్నారు? నా భార్యను మీ ఇంట్లో పెట్టుకునే దానికి ఏం సంబంధం ఉంది? నా భార్యను పంపించటంటే అప్పుడు మా చెల్లెలు భయపడింది. ఎట్లా భయపడింది? ఇన్ని రోజులు నా మీద ప్రేమ లేనిది ఇప్పుడు ఎందుకు నన్ను బయట రారా అంటున్నాక నన్ను మళ్ళీ పిలుచుకుని ఇంట్లో కొడతాడు, నేను పోను, ఏదంటే పొద్దున పోలీస్ స్టేషన్ కాడ వెళ్ళి తేల్చుకుందాం, లేకపోతే కోర్టు కాడ వెళ్ళి తేల్చుకుందాం, నేనైతే ఇప్పుడు ఒంటరిగా పోను అని చెప్పే తలకి ఇంకా నేను వాడు మాకు కొట్టునొచ్చినా మేము కూడా వానికి ఎదుర్కొన్నాం. పన్నెండు గంటల నైట్ కదా, నైట్ రాత్రి అయిపోయింది, నీది నాది ఏం చెల్లదు, నీ ఇంటికాడ వెళ్ళి నువ్వు పండుకో, మేము వస్తాము సార్ వాళ్ళ దగ్గర వెళ్ళి నీ భార్య కదా, నీకు లంజ కావాలో పిల్లలు భార్య కావాలో ఆడ స్టేషన్లో తేల్చుకుందామని చెప్పినాం సార్.
సార్ నేనే సార్.
ఆ వాడు ఇంకా ఆ మాట విని ఆ నీ చెల్లెలు ఎవరికైనా చేస్తును, యా మిండుగానకన్నా ఇచ్చుకోపో, ఎవరికైనా ఇచ్చుకోపో, నాకు సంబంధం లేదని వెళ్ళిపోయినాడు. అంతే సార్. ఇంకా ఈ రోజు పొద్దున్న
సార్ ఇప్పుడు సార్ వాళ్ళు కూడా ఏం చెప్తున్నారు?
ఏం జరిగిందంటే సార్, అందరూ అంటున్నారమ్మా నువ్వు ఇట్లా ఆ ఇంటికాడ ఈ ఇంటికాడ కూర్చొని అట్లనే కూర్చుంటా ఉంటే వాడు అట్లనే తెచ్చి పెడతా ఉంటాడు, నువ్వు ఆ ఇంటికాడ పోవట్లేదు కదా. ఆయన
ఇప్పుడు ఎస్ఐ ఏం చెప్తున్నాడు, అమ్మా ముందుగా పట్టుకోపోవాల్సింది నీకు జ్ఞాపకం ఉండాలి, కానీ ఇప్పుడు ఊర్లో తెచ్చి పెడితేనే నీకు జ్ఞాపకం ఎట్లా వచ్చిందంటే, నా ఇల్లు నేను సంపాదించిన ఇల్లు సార్, ఐదు మంది పిల్లలకి గూడు పెట్టిన ఇల్లు అది. నువ్వు నేను లేకుండా నీ ఇల్లులు పోయి దాపిచ్చేది ఏముంది? నేను ఉండే టైం పిలుచుకురా, నేను నువ్వు ఉంటా, లేని టైం తెచ్చి ఇంట్లో పెట్టి నాకు నాన్నకు హింసలు చేసి నాకు హాస్పిటల్లో నిందులు పాలు చేసేసినాడు. హాస్పిటల్లో కొట్టి ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో మూడు రోజులు అడ్మిట్ అయ్యి ఆ ఫోటోలు తీపిసుకొచ్చి సార్లకు చూపిస్తే వీళ్ళు ఏమంటారు, మామూలు అమ్మ మీ ఊర్లో అట్లే జరుగుతూనే ఉంటుంది, మీ కులంలో అట్లే చేసుకుంటారు కదా, ఎందుకు ఇవన్నీ మీకు అంటారంటే, మాకు ఏమైనా న్యాయం చేయండి అంటే మేమేం న్యాయం చేయమల్లమ్మా అట్లా అంటారు.
మీ కులంలో అట్లా చేసుకుంటారంట అని చెప్పినారు సార్ వాళ్ళు. ఏం నేను చేయను చెప్పినారు, చేస్తాను చెప్పినారు, కానీ వీళ్ళు చేస్తున్నప్పుడు వాడు మాట వింటలేదు, వాడు తింటానే ఉన్నాడు, తిరుగుతూనే ఉన్నారు.
మాట వింటం లేదు, ఆయన మాట వింటం లేదు, అది తిరుగుతూ ఉండే తినేది తినేది వాళ్ళిద్దరు బాగుండేది.
ఇట్లా అన్యాయం జరుగుతుందని వస్తా అంటే వీళ్ళేమో బెదిరిస్తున్నారు.
పిల్లలకి జ్వరం వచ్చిన ఏమొచ్చిన నేను డబ్బులు అంటే ఏ లంచం ఉండా నీకు తినే దానికి డబ్బులు నేను ఇవ్వాలా అంటే, నువ్వు పిల్లలకి నువ్వే ఇవ్వప్ప, పిల్లలకి నువ్వే బాగా చేయమంటే అది పిల్లలు కూడా సంగతి లేదు.
ఇప్పుడు స్టేషన్లో న్యాయం జరగాలని చెప్పు సార్ వాళ్ళ ముందర.
ఇప్పుడు ఇప్పుడు స్టేషన్లో న్యాయం జరగాలని స్టేషన్లో వస్తే ఆయన ఏమంటున్నాడు, ముందుగానే ఆ జ్ఞాపకం ఉండాలి. రెండు మూడు సార్లు వచ్చి కాళ్ళు పట్టిన ఎస్ఐ కాళ్ళు, సార్ నన్ను చేయండి సార్ న్యాయం, ఐదు మంది పిల్లలు నేను బజారు బతుకు పడిపోయినట్టు ఆయన ఏమంటాడు, మేమేమి న్యాయం చేస్తామమ్మా, మీ న్యాయం మీరు చేసుకున్నట్లు మీ పెద్దోళ్ళకి పిలుచుకుంటే పెద్దోళ్ళు కూడా ఏమి వాళ్ళు ఏం చేస్తారు, మీ పెద్దోళ్ళు వస్తే మేము కంప్లీట్ ఇస్తామని ఆయన ఫోన్ చేసి చెప్పేదంట. ఆ మనిషి మనోహరాన్ని ఎక్కి ఆయన ఫోన్ చేసి చెప్పేది, ఏ మీ సపోర్ట్ ఎవరు తీసుకు
మీ సపోర్ట్ ఎవరు తీసుకోకూడదు, మీ సపోర్ట్ ఎవరు తీసుకోకూడదు, మీ న్యాయం ఎవరు చేయకూడదు, ఆయమ న్యాయం ఎవరు చేయకూడదు, ఆయమకి ఎవరు సపోర్ట్ నిలబడకూడదు, ఎవరికి అయిన వాళ్ళు పోయిన వాళ్ళు ఎవరి దగ్గర రాకూడదు. మీరంతా ఆయమ ఎట్ట చేస్తుంది నేను చూస్తాను పరాకారము. ఆడపోతాను ఆడ ఆయమ మాటలు చెల్లిను, కోర్టులో పోతా చెల్లిను, పోలీస్ స్టేషన్లో పోతే చెల్లిను, సీఎం కాడ పోతే కూడా చెల్లిను. నా అధికారంతో నేను చలాయించుకుంటాను. నేను ఎంతమంది భార్యలను పెట్టుకుంటాను, ఎంతమంది లంజాలను పెట్టుకుంటాను. చెప్పేదానికి నువ్వు ఎవరు ఏ అని చెప్పి ఇంట్లో ఆడదాన్ని ఎక్కిరిస్తూ ఉండారు.
ఎక్కడ చేది కొట్టేది,
ఎట్లా అంటే అట్లా నానా భంగం చేస్తూ ఉంటాడు, ఎట్లా అంటే అట్లా చేస్తూ.
రేత్రి వచ్చేది, రేత్రి వచ్చి.